రే వెనక్కి వెళ్ళరా.
మీకు కూడా ఇబ్బంది లేదమ్మా, పైనే ఉన్నారు, లోకల్ ప్రాబ్లం.
వెళ్ళిపోద్ది, మెయిన్ రోడ్ వెళ్ళిపోద్ది.
తమ్ముడు మీ ఇల్లు పైకే ఉందిలేండి, మీకు రావు నీళ్లు తగ్గుతున్నాయి, కానీ మంచినీళ్ళు పంపిస్తాము, భోజనం ప్యాకెట్లు అయిపోయి. కింద కొంతమంది పాప కింద కొన్నారు మీ పాత ఇల్లు, ఇదిగో వాళ్ళు మునిగిపోయినట్టున్నారు వాళ్ళు. అమ్మా మంచినీళ్ళు భోజనం పంపిస్తామమ్మా కొద్దిసేపట్లో. నీళ్లు తగ్గుతాయి కానీ పెరగవు, మీరు ఆందోళన పడకండి.
అరే ఇప్పుడు ఆగండి, మునిగిపోతున్నాయి,
కానీ వర్షం అయితే ఎక్కువ పరిస్థితుంది, జాగ్రత్తగా ఉండండి.
బట్టలు తడిచిపోతున్నాయి.
ఆ సంచి మునుగుతుంది.
సంచి నుంచి నీకు చూస్తున్నాను.
సంచి సంచి పట్టుకోరా, సంచి సంచి పట్టుకోరా.
పైకి లేపు, పైకి లేపు సంచి, సంచి పైకి లేకుండే అమ్మా, పైకి పెట్టుకో.
ఏంటి ఈ రోడ్డు కొద్దిగా ఎత్తు తక్కువ ఉంది, ఇక్కడ ఇది ఇబ్బంది లేదు. పంపిస్తాం, కలెక్టర్ గారితో మాట్లాడి తెప్పిద్దాం బోర్డు. అమ్మా నమస్తే అమ్మా, మేము మంచినీళ్ళను భోజనం పంపిస్తామమ్మా మీకు. వరద తగ్గుద్ది తగ్గకపోవచ్చు, కానీ వర్షం ఎక్కువైతే ఏమవుతుందో తెలియదు కదా మనకి, జాగ్రత్తగా ఉండండి. కలెక్టర్ గారికి చెప్దాం.
అలాగే గారు, అలాగే గారు, మీ ఏరియా ఇది పవర్ పవర్ అంటే ఆపేస్తే పెద్ద అట్లా.
వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్ని మొత్తం పవర్ ఆఫ్ చేయించండి. మన డి గారికి కూడా చెప్పాను, పవర్ తీయించేసేయండి ముందు ఇమీడియట్. ఎందుకంటే ఇళ్లలో కూడా నీళ్ళు వెళ్ళి వాళ్ళు మంచాలకి కూర్చున్నారు, మళ్ళీ లేనిపోయి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. సేపులో మంచినీళ్ళు కూడా పంపుతాం అందరికీ. ఆ ఇంట్లో భోజనాలు ఏర్పాటు లేని వాళ్ళకి భోజనాలు కూడా పంపిస్తాం మేము. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, వరదకి పెరగదులేదు, లాగుద్ది. కాకపోతే వర్షం పడతానే ఉంటుంది, సాయంత్రం దాకా భారీ వర్షం ఉంది.
నిమిషం లైన్లో ఉన్నాం ఎమ్మెల్యే గారు.
ఇక్కడ మన ఏరియాలో కూడా రమ్మని చెప్పండి, మీ మీ ఏరియా కూడా ఖాళీ స్థలంలోకి వచ్చినాయా? అది కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా, మీకు మంచినీళ్ళు పంపుతాం కొద్దిసేపట్లో. ఇట్లా మునిగిపోయిన వాళ్ళని తీసుకెళ్ళి స్కూల్లో పెట్టి అక్కడ భోజనాలు పెడతాం. అమ్మ మీకు ఇబ్బంది లేదమ్మా, పైకే ఉన్నారు, ఈ తగ్గుతీ కానీ పెరగవు అమ్మా. మరి మరి ఇప్పుడు కొన్ని ఇళ్ళు వాళ్ళు ఏమో మునిగిపోయి ఉన్నారమ్మా, వీళ్ళందరినీ మనం ఆర్సీఎం స్కూల్లో పెడదాం. అక్కడ స్కూల్ దగ్గర పంపిద్దాం, వాళ్ళు స్కూల్ వాళ్ళకి మీరు ఇన్ఫార్మ్ చేయండి. కొన్ని ఇళ్ళు వాళ్ళు ఏంటంటే పైన ఉన్నారు, వీళ్ళు మునగరు, కానీ వీళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉంది. మనం వాటర్ క్యాన్స్ తీసుకొచ్చి ఇళ్ళకి ఒక్కొక్క క్యాన్ చేస్తే వాటర్ వీళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటారమ్మా. వీళ్ళకి అదే అదే మీరు ప్యాకెట్స్ రెడీ చేపించుకొచ్చి అవసరమైన ఫుడ్ ప్యాకెట్స్ ఇద్దాం. వాటర్ మటు కంపల్సరీ ఇస్తే కొంతమంది ఇబ్బంది లేకుండా ఉండిపోతారు.
ఈరోజు వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్యం మొత్తం పవర్ ఆఫ్ చేయించండి మన డి గారికి కూడా చెప్పాను. లోపలికి రావలే కానీ మీకు మీరు ఇల్లు బాగా ఎత్తి కట్టుకున్నారు కాకపోతే బయట రావడానికి ఇబ్బందికరమైన పరిస్థితి. కొద్దిసేపు ఆగి ట్రాక్టర్ మీద నీళ్లు పంపిద్దాం చిట్టిబాబు గారు.
అవునండి,
పంపించేవారు ఇట్లా పైన వాళ్ళకి నీళ్లు లేకపోతే నీళ్లు అందిద్దాం.
అలాగే అలాగే
కలెక్టర్ గారితో మాట్లాడాను. ఇప్పుడు దుర్గారావు గోపాల్, ఈ కింద ఇళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు మన నీరెస్ట్ స్కూల్ ఎక్కడుంది?
కమిషనర్ గారు
స్కూల్ కానీ ఏదో ఒక బిల్డింగ్ అండి. బిల్డింగ్ లోకి అందరిని పంపించేసి భోజనం ఏర్పాటు చేద్దాం. అక్కడ అందరికి
ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా భోజనం
ప్యాకెట్లు పంపిద్దాం. మీరు ఇళ్లలోనే ఉండండి. అంటే వీళ్ళు ఎత్తు ఇట్లా ఎత్తు మీద ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది లేదు, వీళ్ళకి మంచినీళ్ళే ప్రధాన సమస్య. లేని వాళ్ళకి భోజనం ప్యాకెట్ కూడా తెచ్చిద్దాం. ఇద్దాం, ఇక్కడే ఉందాం. గారికి చెప్పమని ఇప్పుడే పీడీ గారికి కూడా చెప్తా అన్నారు కలెక్టర్ గారు. చేపించేయండి, క్లియర్ చేయించండి. ఇప్పుడు వరద వెళ్ళటం ముఖ్యం, హైవే అంత ముందు తగ్గిపోయింది. అట్లాగే తీపించు, మొక్కలు తీపించు. నమస్తే విజయ్. ఇది ఘటమోను మన జీ కొండూరా. అమ్మా మీరు కొద్ది నీళ్ళలో ఎందుకు అనవసరం స్కూల్కి వెళ్ళిపోయారు, కొద్ది బట్టలు చదువుకోండి, తాళం వేసుకోండి. సాయి, ఇప్పుడు వీళ్ళందరూ పంపించేద్దాం అమ్మా. వీళ్ళు ఇప్పుడు వీళ్ళు అనుకో పైకి ఉన్నారు, వీళ్ళకి ఇప్పుడు వచ్చిన ఇబ్బంది లేదు. ఈ ఇళ్ళ పంపించేద్దాం. స్కూల్కి వెళ్తాం. ఇప్పుడు ఎక్కడ పెట్టారు? ఏ స్కూల్లో? అమ్మా మీకు సర్దుకోండి అమ్మ, వచ్చేది. ఈ పక్కింటి వాళ్ళు కూడా పక్క పోషన్ వాళ్ళేనా? వాళ్ళకి కూడా చెప్పండి. తిన్నారా? సినిమా చూస్తున్నావు హాయిగా నువ్వు. అదే మంచం ఎక్కువ వచ్చింది పాపం, పెట్టి టీవీ సినిమా చూస్తుంది. సరే కానీ లోపల కూడా వెళ్ళి ఇంట్లో లోపల కూడా ఖాళీ చేసేయండి కొద్దిసేపట్లో. సాయి వీళ్ళందరూ ఎట్లా తీసుకెళ్తాం సాయి? మేడం చెప్పు, ఆర్సీఎం స్కూల్ దగ్గర అకామిడేషన్ పెట్టమని చెప్పి. అమ్మ మీరు సర్దుకోండి అమ్మ, పదమమ్మ నిదానం, ఎందుకంటే ఈ కాలం మీ నేను.
ఇబ్బంది బాగా. కాలువలు ఒకటి, రోడ్లు ఒకటి, ముందు కాలేజీ ఉంది, మెయిన్ కాలేజీ మెయిన్ అది. అది పోస్తే మాకు ఇంట్లో వాటర్ ఇబ్బంది ఉండదు. వానకాలం బాగా ఇబ్బంది మాకు. వాన వస్తే ఇది బాగా వానాకాలం వస్తే రోజు గొడవలు ఇంటికాడ.
ఎమ్యూనిటీ సెక్రటరీ అదొక్కసారి చప్టా దగ్గర నాకు ఒకసారి చూపించిన తర్వాత వర్షం తగ్గాక ఆ వాటర్ ఏదైతే ఫ్లో ఇద్దో వీళ్ళు చెప్తుంది అబ్స్ట్రాక్ట్ పాయింట్ ఎక్కడైతే ఉందో నాకు ఒకసారి చూపించిన తర్వాత కొంచెం ఇదైన తర్వాత.
ఆ సప్తా కూడా సప్తా మేము సప్తా కాలేజీ సప్తా సప్తా.
ఈ వర్షాకాలంలో కూడా ఈరోజు యాక్చువల్గా ముప్పై ఒకటో తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు మన ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య గారు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ వర్షాలు పడుతున్నప్పటికీ ఆగకూడదనే ఒక సదుద్దేశంతో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే నందిగామ పట్టణంలో కురుస్తున్న భారీ వర్షాలకి కొన్ని లోతట్టు ప్రాంతాలు వాటర్ స్టాగ్నేట్ అవుతున్నాయి. వాటిని కూడా పరిశీలించడానికి వచ్చాము. ఆ వాటర్ని కూడా ఎక్కడైతే స్టాగ్నేటెడ్ పాయింట్స్ ఉన్నాయో వాటిని జేసీబీల ద్వారా, బాబ్ కార్ట్స్ ద్వారా, మా సిబ్బంది ద్వారా తొలగి తొలగించడానికి ప్రయత్నిస్తున్నాము. కాకపోతే రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాల కారణంగా కొంచెం ఆటంకం కలుగుతుంది. ప్రజలు దయచేసి సహకరించాలని కోరుతున్నాము. మేము అదే పనిలో ఉన్నాము. మా సిబ్బంది ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తున్నాము. అలాగే శానిటేషన్ పారిశుధ్యం పరిశీలిస్తున్నాము. అలాగే ఎక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అయి ఉన్నాయో వాటిని రిస్టోర్ చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం.
ప్రతి సంవత్సరం ఇదే ప్రాబ్లం వస్తుంది వర్షాలు కురిసినప్పుడు. దీని సహాయ చర్యలు ఎందుకు చేపట్టలేకపోతున్నారు సార్ ఇది?
అదే సార్, ఇప్పుడు అదే మా వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడ వీళ్ళ లోకల్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము. ఎక్కడైతే వాటర్ ఫ్లో అవుతుందో వాటిలో కొన్ని కట్టడాలు కట్టడం అనేది గుర్తించడం జరిగింది. ఇక్కడ ఉన్న స్థానికులతో కూడా మాట్లాడటం జరుగుతుంది. అలాగే మా ఎమ్యూనిటీ సెక్రటరీస్ని, మా శానిటేషన్ సెక్రటరీస్ని ఆ డ్రైనేజ్ వాటర్ ఎలాగైతే మెయిన్ డ్రైనేజ్లోకి వెళ్ళటానికి ఫ్లో ఉంటుందో ఆ మెజర్మెంట్స్ అనేది వర్షం తగ్గిన తర్వాత తీయమని చెప్పాను. మళ్ళీ వాటర్ తగ్గిన తర్వాత నేనే స్వయంగా మా సిబ్బందితో పరిశీలనకు వస్తాను. ఈ రోడ్స్ ఎక్కడైతే వాటర్ ఫ్లో అవటానికి ఈసారి స్టాగ్నేట్ కాకుండా ఉండటానికి తగ్గ చర్యలన్నింటినీ కూడా ఒక ప్లాన్ తయారు చేసుకుని మేడం గారి నోటీసులో పెట్టి మేడం గారి ద్వారా దానికి సంబంధించిన ఫండింగ్ అలాంటిది ఏమంటే గవర్నమెంట్ ద్వారా అప్రూవల్ రేటు నా వంతు ప్రయత్నము మా కౌన్సిల్, మా గౌరవ సభ్యులు అందరి సహకారంతో ప్రయత్నిస్తానని తెలుస్తున్నాను.
మీ పేరు సార్?
నా పేరు Ramanababu, municipal commissioner, Nandigama municipality. రెండు రోజులైంది సార్ రిపోర్ట్ చేసి.
దీని అమ్మట పోవచ్చు. వీళ్ళిద్దరు వీళ్ళు ఇంకొకరు దగ్గర. ఓ అటు పోతాడు కదా.
ఇప్పుడు కారు పోయిందే,
పోయింది.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు. ఓ తోసింది. ఓరే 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 కొత్త
పోయింది.
ఆగదు, ఆగదురా, ఆగదు.
ఒరే, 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 ఒరే,
ఎటొచ్చిండ్రా?
అరే నీ అమ్మ వీడియో తీనండి తప్పుకోండిరా. పోతున్నారు కానీ వీడియో తీయట్లేదు అసలు కూడా.
దానికి దానికి ఓ లేదు, పోయింది.
ఒరే నీ అమ్మ పాపం ఎవరు రాయనా? అరే పట్టుకోరా, జూమ్ చేద్దాం.
సత్యనారాయణ మణమ్మ అడగాల మేము ఇటు కమిషనర్ వెళ్తే ఈ వాగు వస్తే వాక్ కాడికి వచ్చిన సత్యనారాయణ వాక్ కాడికి వచ్చిన అడగాల. అడిగి అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాలే, వెళ్తున్నాం.
జాతీయ.
ఏడదాకా వచ్చిన ఇందాక నీళ్ళు బాగా ఫుల్లుగా.
వస్తుందని మనమ్మ అడగాల మేము ఇటు కమిషనర్ వెళ్తే ఈ వాగు వస్తే వాక్కాడికి వచ్చింది సత్యనారాయణ వాక్కాడికి వచ్చింది. అడగాల, అడిగి అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాలే, వెళ్తున్నాం.
ఇందాక ఇదంతా నీళ్ళే. ఏడదాకా వచ్చిన ఇందాక నీళ్ళు బాగా ఫుల్లుగా.